సో సార్, anal fissure అంటే ఏంటి? అసలు ఇది ఎందుకు వస్తుంది? మరి దీనికి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది సార్?
సో ఇది మనం గుర్తించాలంటే చాలా మంది ఏంటంటే ఒక్కసారి మోషన్ పోయాము, నొప్పి వస్తుంది, మేము ఏదో ఇప్పుడు ఓవర్ the counter medicines ఏదో లాక్సేటివ్స్ లాంటివి వాడేసి తగ్గిపోయింది అనుకుంటారు. యానల్ ఫిషర్ వచ్చిన ప్రతిసారి కూడా స్పింక్టర్ స్పాజం అనేది పెరుగుతూ పోతూ ఉంటుంది. అంటే ఇది నార్మల్ జీరో అవ్వదు, డ్యామేజ్ కొద్దిగా డ్యామేజ్ అనేది అలానే ఉండిపోతుంది. సో ఒక 3-4 టైమ్స్ అయిన తర్వాత ఈ డ్యామేజ్ అంతా కూడా పైలప్ అయిపోయి మోషన్ సర్కంఫరెన్స్ అనేది తగ్గిపోతుంది. సో మోషన్ అనేది ఇంతకు ముందులాగా కంప్లీట్గా ఓపెన్ అవ్వదు. సో అది కొంచెం స్పాజంలోకి వచ్చి తగ్గిపోతుంది. సో దానికి మీరు ఎక్కువ ప్రెషర్ పెట్టి మోషన్ వెళ్ళాల్సి వస్తుంది. సో చాలా మంది ఏమనుకుంటారంటే నాకు లాస్ట్ టైం వచ్చింది, మెడిసిన్స్ వాడాము, తగ్గిపోయింది అనుకుంటారు. కానీ ఇది ఎప్పుడు జీరో అవ్వదండి, కంప్లీట్గా తగ్గదు. కొంచెం స్పింక్టర్ స్పాజం అనేది ఉంటుంది. అది మనం తగ్గించుకొని ఫుడ్ హ్యాబిట్స్ ప్రాపర్గా పీచు పదార్థాలు ఉన్న ఫుడ్ తినడము, తర్వాత వాటర్ ప్రాపర్గా తాగడము, కొంచెం ఎక్సర్సైజ్ చేయడము, మోషన్కి ఒక రెగ్యులర్ హ్యాబిట్స్ అనేవి ఏర్పరచుకోవడం వల్ల మనం కంట్రోల్ చేసుకోవచ్చు. కానీ ఎప్పుడైతే మనం కొంచెం ఎక్కువ నాన్ వెజ్ ఫుడ్ తినడము, బిర్యానీస్ తినడము, ఆల్కహాల్ తీసుకోవడము, సరిగ్గా ప్రాపర్గా వాటర్ తీసుకోకపోవడం వల్ల హార్డ్ స్టూల్స్ వస్తూ ఉంటాయి. సో ప్రతి hard stool will damage the sphincter. So అలా డ్యామేజ్ చేసి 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 ఒక పాయింట్ ఆఫ్ టైంలో మోషన్ దగ్గర కంప్లీట్గా ఓపెనింగ్ అనేది ఉండదు. సో ఆ ఓపెనింగ్ అనేది సగం అయిపోతుంది. అప్పుడు కంపల్సరీగా మీరు సర్జరీ చేయించుకోవాల్సి వస్తుంది. సో ఈ స్పింక్టర్ స్పాజం వల్ల మీ మోషన్ ఓపెనింగ్ అనేది హాఫ్ అయిపోయినప్పుడు ప్రతిరోజు you have to put extra pressure, అంటే మోషన్ వెళ్ళినప్పుడు ముక్కడము, చాలా బలం పెట్టడానికి అవసరం పడుతుంది. సో అలాంటప్పుడు మీరు కంపల్సరీగా హాస్పిటల్కి వచ్చి దానికి సర్జరీ చేయించుకోవాలి.